పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Allu Arjun arrest ఉదంతం, ఆ తర్వాత జరిగిన పరిణామాలు, మొత్తంలో రాజకీయ ప్రలోభాలు, రాజకీయ ప్రభావాలే ఎక్కువ ఉన్నాయా? అల్లు అర్జున్ తనకు తెలిసి తెలియకుండానే ఈ పద్మవ్యూహంలో చిక్కుకున్నారా? ఒకవైపు మాట్లాడి ఒకరికి మేలు చేసి మరోవైపు శత్రువు అనేటువంటి ముద్ర వేసుకున్నారా? అసలు ఏం జరిగింది? మొత్తం స్టోరీలో రాంగ్ స్టెప్ ఎక్కడ పడింది? ఈ అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు చంద్ర శ్రీనివాస్ గారు అనలిస్ట్ ఉన్నారు. చంద్ర శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
సో ఒకరికొకరు తెలియకుండా ఆడారు, కానీ ఒకరాట ఇంకొకరు ఆడినట్టుగా కనిపిస్తుంది చూస్తున్న వాళ్ళకి. అల్లు అర్జున్ ప్రశ్నించడానికి పోలీసులు వెళ్తే కేటీఆర్ గారు ట్వీట్ చేస్తారు, తర్వాత కథ మొత్తం వేరేగా మారుతుంది. అరెస్ట్ అయిన తర్వాత పరిణామాలు వేరేగా ఉన్నాయి, అరెస్ట్ తర్వాత బయటకు వచ్చినాక మళ్ళీ జరిగినటువంటి పరిణామాలు వేరేగా ఉన్నాయి. మొత్తంలో ఒక రాజకీయ చట్రంలో ఇరుక్కుపోయినట్టుగా కనిపిస్తుంది ఈ వ్యవహారం. అంటే ఏం చెప్తారు మీరు?
ఎవరు లబ్ధి కోసం వాళ్ళ ప్రయత్నాలు జరుగుతున్నట్టు కనపడుతుంది మీరు చెప్పినట్టుగా. ఒకవైపు ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా, పోలీసు యంత్రాంగాన్ని వ్యతిరేకంగా ఆయన మాట్లాడినందుకు, ప్రెస్ మీట్ పెట్టినందుకు, పోలీసులనే దోషులుగా చిత్రీకరించినందుకు వాళ్ళు మొత్తం కంప్లీట్ రివర్స్ అయిపోయారు. ప్రభుత్వం మొత్తం బాసటగా, ముఖ్యమంత్రి గారితో సహా యంత్రాంగం, మంత్రివర్గం మొత్తం బాసటగా నిలబడింది.
అవును,
ఇదే సమయంలో ఇది అందిపుచ్చుకోవాలన్న అవకాశంతో ఇప్పుడు ఐకాన్ స్టార్గా ఎదిగి దేశవ్యాప్తంగా రికార్డులు సృష్టిస్తున్న అల్లు అర్జున్ని తన వైపు తిప్పుకోవాలన్న ఆలోచనతో కనపడుతుంది మిగతా పార్టీలకి.
కనబడుతుంది. ఏ పార్టీకి ఆ పార్టీ ప్రయత్నం.
ఏ పార్టీకి ఆ పార్టీ కనపడుతుంది. అది దాని ప్రకారం ఎవరు
కానీ అసలు ఒక అంటే ఎవరికాలు ప్రయత్నాలు చేస్తున్నారంటే అల్లు అర్జున్తో శత్రుత్వం పెట్టుకోవాలనే సరదా కాంగ్రెస్ పార్టీకి ఏమైనా ఉందా? ఎందుకు ఎందుకు కాంగ్రెస్ ఇప్పుడు కాంగ్రెసే కదా మళ్ళీ టార్గెట్ అయ్యే తర్వాత.
కాంగ్రెస్ పార్టీకి ఏమి ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఇక్కడ దీపాదాస్ మున్షి దగ్గరికి వెళ్తే
వాళ్ళ మామగారికి అపాయింట్మెంట్ ఇవ్వలేదు, మాట్లాడడం లేదు, జస్ట్ అలా కూర్చుని వెళ్ళిపోయారు అంతే.
మామూలుగా కలిసి కలిసి వెళ్ళారు. తర్వాత ఆయన పీసీసీ చీఫ్ ఉంటే గౌడ్ గారు ప్రెస్ మీట్లో ఉండటం వల్ల తర్వాత కలుస్తానికి వెళ్ళాడు. సరే, అవన్నీ పక్కన పెట్టండి. తన మామగారు తన ప్రయత్నాలు చేస్తున్నారు, రాజీ ఫార్ములాకి వచ్చినట్టుగా కనపడుతుంది. ఎందుకంటే లేకపోతే గాంధీ భవన్ దాకా వెళ్ళరు కదా వీళ్ళు, తగ్గేదేలే అనే ఇదిలో ఉన్నారు కదా వీళ్ళంతా.
అవునవును, అంటే ఇప్పుడు టికెట్లు ఇచ్చినప్పుడు అప్పుడు వెళ్ళేవాళ్ళు రాజకీయ నాయకులు కాబట్టి.
అప్పుడు వెళ్ళారు. సరే, ఇక్కడ ఇక్కడ సార్ ఒకటి సార్, చాలామంది దీన్ని సినిమా ఇండస్ట్రీకి అంటగట్టి సినిమా ఇండస్ట్రీని తొక్కేయాలని చూస్తున్నారు రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. కానీ అది శుద్ధ తప్పు. ఆయన తరదాకు వస్తే కానీ పట్టించుకోవాలి, అసెంబ్లీలో అది లేవనెత్తితే కానీ మనిషి చనిపోయింది. దీనికి సమాధానం ఏం చెప్తున్నా అన్నప్పుడు ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పకుండా ఎలా ఉంటాడు? ఆయనకు వచ్చిన సమాచారం చెప్పాడు. దానికి ఒక లెటర్ ఇస్తే సరిపోయే దానికి ఈయన ప్రెస్ మీట్ పెట్టి అనవసరంగా బుక్ అయ్యారు. ఇక్కడ ఈ ఎపిసోడ్లో ఏంటంటే ఇది తప్పు చేస్తున్నాడని బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు, బీజేపీ వాళ్ళు అంటున్నారు, ఎవరికి నచ్చినట్టు అలా.
అంతా పోటీ పడి ఎవరికాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు కదా. ఇప్పుడు బండి సంజయ్ గారు కేంద్ర మంత్రి, ఆయన వెళ్ళి డైరెక్ట్గా అక్కడ పరామర్శ చేయడం కానీ, లక్ష్మణ్ గారు వీడియోలు రిలీజ్ చేయడం కానీ, సో వాళ్ళ రఘు రఘునందన్ రావు గారు అయితే ఇంకా మరీ ఆయన ఎలా అరెస్ట్ చేస్తారో చూస్తాను, అరుణ్ గారు అందులో కుట్ర జరిగిందని చెప్పాను.
రఘునందన్ ఎంపీ అరుణ గారు జరిగింది అంటున్నారు.
సో బీజేపీ వాళ్ళు చాలా స్ట్రాంగ్గా భుజానికి వేసుకున్నారు ఇష్యూని అయితే, అది కనిపిస్తుంది.
అంటే ఒకే చోట లేదు సార్, రెండు రాష్ట్రాలు రెండు విభిన్నంగా ఉంది, మీరు గమనించారా?
అవునవును, అంటే అంటే వాళ్ళకి ఇంకా తెలియదేమో, ఇండికేషన్ లేదు.
మరి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో విష్ణుకుమార్ రాజు గారు అయితే రేవంత్ రెడ్డి గారు చేసింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అంటున్నాడు.
మరి అన్నప్పుడు ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఏ పార్టీకి ఆ పార్టీ తన వైపు ఇది చేసుకోవాలనుకుంటున్నారు, కానీ మధ్యలో ఇరుక్కొని చక్రబంధులు ఇరుక్కుపోయింది అల్లు అర్జునే. కేవలం because of తన యాటిట్యూడ్. ఎవరు అవుననుకున్నా అతను కాదనుకున్నా ఇప్పటికి కూడా ఆయన యాటిట్యూడ్ వల్లే, ఆయన స్వయంకృత అపరాధం వల్లే ఈ
సో అంటే ఇప్పుడు బీజేపీ, బీఆర్ఎస్ వీళ్ళందరూ సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి అల్లు అర్జున్ని గవర్నమెంట్ టార్గెట్ చేసింది, రేవంత్ రెడ్డి గారు టార్గెట్ చేశారు, లేదా కాంగ్రెస్ పార్టీ టార్గెట్ చేసిందని అనుకోమంటారా?
ఇప్పుడు సపోర్ట్ చేస్తుంది అనేది కాదు. ఇక్కడ వాళ్ళని విభేదించి ప్రభుత్వాన్ని కూడా వ్యతిరేకంగా ఇచ్చేసేసి ఆయన మాట్లాడిన మాటలకి ముఖ్యమంత్రి మాట్లాడింది కూడా తప్పు, నా మీద నా యొక్క పరువు భంగం కలిగే విధంగా నా క్యారెక్టర్ మీద ఇచ్చేస్తున్నారు, ఇదంతా అసత్యం, నా దగ్గర ఎవరు పోలీసులు రాలా, ఆ మనిషి చనిపోయింది నాకు తెలియదు, ఇవన్నీ తప్పు మీద తప్పు జరిగిపోతున్నాయి. ఒకచోట ఆగలే. ఇక్కడ ఇతను పర్మిషన్ ఇవ్వకుండా వెళ్ళటం తప్పు, వచ్చిన తర్వాత బాబు ఇక్కడ పరిస్థితి దారుణంగా ఉంది, బయట మనిషి చనిపోయిందని చెప్పినా నువ్వు వెళ్ళకపోవడం తప్పు, మూడు వెళ్ళేటప్పుడు అభివాదం చేయటం తప్పు, ఇన్ని తప్పులు ఉంచుకొని కూడా
కానీ ప్రభుత్వం ఒక సినిమాకి బెనిఫిట్ షోస్ పేరుతో పదిహేను వందల రూపాయల వరకు టికెట్లు పెంచుకోవచ్చు అని పర్మిషన్ ఇవ్వడం తప్పు. రోజుకి ఐదు షోలు కాకుండా పది షోలు, ఇరవై షోలు, ఒక ఒక మల్టీప్లెక్స్లో అయితే ఇరవై ఇరవై రెండు షోలు కూడా పడినాయి, అది కూడా తప్పు. ఏ సినిమాకి లేనంత బెనిఫిట్ ఈ సినిమాకి ఇచ్చేంత ప్రాధాన్యం ఆ రోజు సినిమా ఎందుకు ప్రభుత్వం ఇచ్చింది అనే దానికి అది తప్పు. సీతక్క గారు నిన్న చెప్తున్నారు ఇది దొంగల సినిమా, స్మగ్లర్ల సినిమా అని. మరి ఏ ఉద్దేశంతో ఇన్ని పర్మిషన్స్ ఇచ్చారంటే ప్రభుత్వం దగ్గర సమాధానం ఉంది?
రైట్, ప్రభుత్వం కూడా తప్పే. ప్రభుత్వం ఆ రోజు మిగతా సినిమాలు
అంటే అల్లు అర్జున్ని దోషిగా చూపించే క్రమంలో ప్రభుత్వం తన పైన ఉన్నటువంటి తప్పు అనేటువంటి నిందని తుడిచిపెట్టుకునే ప్రయత్నం చేస్తుందా?
సరే వాటెవర్ ఏ విధమైన ప్రిడిక్షన్ చేసుకున్నా ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఒక మానవతా దృక్పథంతో సినిమా ఇండస్ట్రీ బాగుంటే అందరూ బాగుంటారు కదా, దాని మీద కూడా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఆధారపడే వాళ్ళు ఉంటారు కదా కొన్ని వేల మంది. మూడు సంవత్సరాలు సినిమా తీశారు.
అరే సినిమా ఇండస్ట్రీ బాగుండాలంటే ఏమైనా రాయితీలు ఇమ్మనండి, ఇంకేమైనా కొత్త కొత్త బిల్డింగ్లు కట్టివ్వడానికి గవర్నమెంట్ తరపున స్టూడియో కట్టి ఇమ్మనండి. ఒక సినిమాకి బెనిఫిట్ కలిగించేలా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏంటి?
భలేవాళ్ళు కేశవ్ గారు, ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకుడు ఇప్పుడు ఉన్నాడు.
ఇప్పుడు కాంగ్రెస్లోనే ఉన్నారు కదా, మరి అపాయింట్మెంటే ఎందుకు ఇవ్వట్లేదు ఇప్పుడు?
ఆయన వెళ్ళినప్పుడు ఆయన వెళ్ళినప్పుడు సహజంగా సరే చిత్ర పరిశ్రమ బెనిఫిట్ ఇద్దామనే ఉద్దేశంతో ఒక మంచి మంచి ఉద్దేశంతో వాళ్ళు ఇచ్చారు. ఆ ఇచ్చిన దాన్ని వీళ్ళు ఉపయోగించుకోలేకపోవటం ఇక్కడ తప్పు.
ఓకే
మీరు అన్ని మీరు చెప్పిన అన్నీ కూడా కరెక్టే, వీళ్ళు ఆ రోజు ఇవ్వటం తప్పే, ఇవన్నీ కూడా చేయడం తప్పే. ఈ తప్పుకు పరిణామం ఏంటి? ఈ అవకాశం ఇచ్చారు కానీ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి, కానీ ఆ అవకాశాన్ని అడ్డం పెట్టుకొని ఒక మనిషి చావు కారణమైన మేము కాదు అని చెప్పి చెప్పటం అనేది ఇక్కడ బ్లండర్ మిస్టేక్.
ఓకే
ఇప్పుడు నిన్న మీరు చెప్పింది కరెక్టే. నాకు ఈరోజు నేను ఫస్ట్ యాభై వేలు కట్టాను, నా కొడుకు సీతేజ కిమ్స్లో చేర్చినప్పుడు ఎవరు రూపాయి ఇవ్వలేదన్నాడు. ఆ తర్వాత అల్లు అర్జున్ టీం వెళ్ళి బన్నీవాస్ గారి నేతృత్వంలో ఖర్చులు మిగతా అంతా వాళ్ళు భరిస్తా అన్నారు. ఆయన చేతికి వాళ్ళ చేతికి ఇచ్చిందంతా పదివేల డీడీ ఇచ్చారంట, పది లక్షలు పది లక్షలు డీడీ.
పది లక్షలు పది లక్షలు
ఆ తర్వాత తక్షణం స్పందించింది ఎవరు?
కోమటిరెడ్డి గారు ఇరవై ఐదు లక్షల రూపాయలు చెక్ ఇచ్చాడు వాళ్ళ అబ్బాయి పేరు పది లక్షలు.
కోమటిరెడ్డి వాళ్ళు వాళ్ళ అబ్బాయి పేరు మీద, ప్రతీక్ ఫౌండేషన్ పేరు మీద పాతిక లక్షలు ఇచ్చారు.
ఆ తర్వాత ఇది మొత్తం ఎంటైర్ ఎపిసోడ్ని ప్రభుత్వం తీసేసుకుంది వాళ్ళ చేతిలో. మీ
యాక్చువల్గా ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి ప్రభుత్వం చేతిలోనే ఉంది. ఇక్కడ విషయం ఏంటంటే అల్లు అర్జున్ గారు రెండు రోజుల తర్వాత రియాక్ట్ అయ్యారు, ప్రభుత్వం అప్పటికే రియాక్ట్ అయ్యి ఉంది. అల్లు అర్జున్ గారు పాతిక లక్షలు అనౌన్స్ చేశారు. ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఆయన పది లక్షలు ఇచ్చారనేది సమాచారం. ప్రెస్ మీట్లో కూడా మీ పాతిక లక్షలు ఎందుకు ఇవ్వలేదు, ప్రభుత్వం అసెంబ్లీలో స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత సాయంత్రానికి చెక్ అందించింది, మీరు ఎందుకు ఇవ్వలేదు అనే ప్రశ్నకి ఆయన సమాధానం చెప్పాల, లీగల్ ప్రాబ్లమ్స్ అని చెప్పి చెవులు మూసుకుని వెళ్ళిపోయాడు ఆయన.
లేదు, అవును.
అంటే ఆయన తలపొగరగా బిహేవ్ చేస్తున్నారా, అహంకారంతో బిహేవ్ చేస్తున్నారా అనేది సెకండరీ. కానీ నిర్ణయాలు తీసుకునేటువంటి క్రమంలో ప్రభుత్వం కక్ష సాధింపుతో వెళుతుంది అనే మాటే పదే పదే ప్రొజెక్ట్ చేస్తున్నారు. సో ఇందులో రాజకీయ కోణం లేదా అసలు?
ఇక్కడ సార్ నేనేమంటానంటే సార్, యాజ్ ఎ లామెన్గా చెప్తున్నా, I'm not a layman, as a లామెన్గా లా చదువుకున్నాడు చెప్తున్నా. ఇక్కడ కేవలం ఒక ఇగో ఇగో అడ్డొచ్చి నేను చెప్పిందే కరెక్టు, నేను ఎక్కడ తగ్గను, నేను దేశవ్యాప్తంగా ఈ సినిమా కలెక్షన్స్ వచ్చినాయి, నా యాటిట్యూడే కరెక్టు, నాకు మించినోడు లేడు ఇండస్ట్రీలో.
సక్సెస్ని ఎంజాయ్ చేయలేకపోతున్నారు.
సక్సెస్ని తలకెక్కించుకోకూడదు సార్. ఎక్కడ తగ్గాలో తెలియకపోవటం, ఎక్కడ నగ్గాలో తెలియకపోవటం, ఎక్కడ ఏం మాట్లాడాలో తెలియకపోవటం వల్ల ఎప్పుడు మాట ఇది కూడా కరెక్ట్, నేను పూర్తిగా ఎక్కువిస్తా.
ఎప్పుడు మాట్లాడాలో కూడా ఎప్పుడు మా అది చాలా ఇంపార్టెంట్.
ఎప్పుడు మాట్లాడాలో ఏం మాట్లాడకూడదు తెలుసు తెలుసుకోకపోవటం. ఎంతమందిని వెనకున్నా, ఎంతమంది నువ్వు లాయర్లు పెట్టుకున్నా, ఇంటర్నేషనల్ లాయర్లు పెట్టుకున్నా, నీ మాట్లాడే మాట అవతల వాళ్ళకి అవకాశం వస్తుంది. ఆ అవకాశాన్ని వాళ్ళు అందిపుచ్చుకున్నారు. ఇప్పుడు డే వన్ నుంచే మీరు ఇచ్చే కోటి రూపాయలు ఎందుకు లేకపోయారు? డే వన్ నేను వెళ్ళలేకపోతే నేను వెళ్ళొద్దన్నారు లేకంటే మీ నాన్నగారిని కానీ మీ ఫ్యామిలీని ఎందుకు పంపిలా?
అంటే ఆయన రెండు రోజులు మర మరుసటి రోజు తెలిసింది అంటున్నాడు కదా.
ఏ సార్ మరుసటి రోజు తెలిసిందనగానే అర్థమైపోయింది. అంటే సార్ ఇంత ఆర్మీ ఉండి ఇంత సోషల్ మీడియాలో మీకు ఉండే టీము
ఇదంతా అల్లు అర్జున్ అహంకారానికి పరాకాష్ట అండి. అహంకారం ఆరోగ్యానికి హానికరం అంటారు అయితే.
అంతే. ఇది ఇది కరెక్టే, మీరు మీ స్లోగన్ పర్ఫెక్ట్గా చెప్పారు. సరే, ఎవరైనా ఇప్పుడు అల్లు అర్జున్ నటనలో మనం ఏమి అంటల్లా, మంచి నటుడు, నలభై రెండు సంవత్సరాల వయసే, చాలా అద్భుతమైన అవకాశం ఉంది.
కానీ ఇప్పుడు కొత్తగా సినిమా మీద కూడా విమర్శలు, ఆ సీన్లో ఇలా చేశారు, ఈ సీన్లో అలా చేశారు. ఆయన మల్లన్న ఎమ్మెల్సీ ఇప్పుడు ఆయన ఆయన కూడా ఏదో కంప్లైంట్ ఇచ్చాడు పోలీసులకి, పోలీసులు అవమానించారు.
పోలీసులను అవమానించే విధంగా ఉంది ఇటువంటి సినిమా
ఇదంతా ఉద్దేశపూరితంగా చేస్తున్న కాంట్రవర్సీలా ఉంది.
అంటే కరెక్ట్
దీనివల్ల రాజకీయ కోణం కనిపిస్తుంది. రేవంత్ రెడ్డి గారే ట్వీట్లు చేస్తున్నారు, వీళ్ళ మీద దాడులు చేయొద్దు, ఎవరో కూడా పోలీసులు కాని వాళ్ళు, కేసు విచారణతో సంబంధం లేని అధికారులు ఎవరో మాట్లాడొద్దు, ఇట్లాంటివన్నీ ఆయన చెప్తున్నారు. వీళ్ళు కొత్త కొత్త ఇష్యూలు తీసుకొచ్చి కొత్త కొత్త చర్చలకు దారి చేస్తున్నట్టుగా లేదా?
కరెక్టే. ఇక్కడ ఏంటంటే ఒక అవకాశం వచ్చినప్పుడు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిని అంటంటే మిగతా మంత్రివర్గం ఎందుకు ఉంటుంది? సీతక్క ముందుంటుంది. సీతక్క ఏమన్నారు, ఇప్పుడు పోలీస్ స్మగ్లర్ని పోలీసులు బట్టలు ఎప్పు తీసే వాళ్ళకి జాతీయ అవార్డు ఎట్టేస్తారన్నారు. మరి అప్పుడు మీరేం చేశారు?
అదే కదా ఇప్పుడు అసలు ఆ సినిమాకి మీరు బెనిఫిట్స్ ఎలా ఇచ్చారు అనేది కదా ఇప్పుడు చర్చ.
అప్పుడు ఎందుకు అడగలా? మీరు బెనిఫిట్స్ ఎట్లా ఇచ్చారు?
దానికి సమాధానం చెప్ప అంటే ఒక ఒక అంశాన్ని ప్రజల్లో చర్చకి లేవనెత్తే ముందర రాజకీయ నాయకులకు కూడా సమగ్ర అవగాహన ఉండాలి.
పుష్ప పుష్ప వన్
ఈ ఈ క్వశ్చన్ మనం రేజ్ చేస్తే మన పైన ఎన్ని ప్రశ్నలు వస్తాయో తెలియాలి.
ఉండాలి. ఇప్పుడు పుష్ప వన్ పర్మిషన్ ఇచ్చింది ఎవరు? బీఆర్ఎస్ ప్రభుత్వం మూడు సంవత్సరాల క్రితం. అప్పుడు వీళ్ళు ఎందుకు ప్రశ్నించలా?
అప్పుడు ఇంత రేట్లు లేవు అసలు.
రే రేట్లు రేట్లు
వాళ్ళు ఇచ్చిన పర్మిషన్లో కూడా రేట్లు నార్మల్ రేట్ హైక్ ఏదో ఇచ్చినట్టు అది కూడా ఏంటి, కరోనా తర్వాత రిలీజ్ అయిన ఫస్ట్ సినిమాల్లో ఇది ఒకటి, అఖండ ప్లస్ పుష్ప వన్ ఒకేసారి రిలీజ్ అయింది.
అవును, ఎవరు ఊహించిన విధంగా హిట్ అయింది అంతే అంతే.
దాదాపు ఒక వారం పది రోజుల గ్యాప్తో ఈ రెండు రిలీజ్ అయింది.
ఇప్పుడు సీతక్క గారు వీళ్ళందరూ కూడా ఆ రోజే ప్రశ్నిస్తే బాగుండేది. ఇప్పుడు ఆమె ఏముంది, పోలీసులు బట్టలు ప్రదేశాలకు నేషనల్ అవార్డు ఎందుకు ఇస్తారు, తర్వాత ఇది అంబేద్కర్ జై భీమ్ సినిమాకి ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నిస్తున్నారు.
జై భీమ్ సినిమా
ఈ ప్రశ్న ఆ రోజు ఎందుకు బలవంతంగా వీళ్ళు చేయలేదు?
ఇప్పుడు అక్కడ కేంద్ర ప్రభుత్వం తప్పు అనుకుంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా అంతే తప్పు ఉన్నట్టు కదా.
అదే తప్పు ఉంటుంది. ఇరువురు ఏంటంటే ఒక టైం వచ్చినప్పుడు దాన్ని విమర్శించాలి.
సో రాజకీయం మొత్తం టోటల్ ఇష్యూని హైజాక్ చేసింది అనుకోవచ్చు.
డెఫినెట్గా రాజకీయం చేస్తుంది. ఇప్పుడు వీళ్ళు ఏమన్నారు, వి హనుమంతరావు నిన్న వచ్చాడు పెద్ద ఆయన, గురువు గారు భీష్మాచార్యుడు వచ్చేసి, పుష్ప నీకెవరు ప్రెస్ మీట్ పెట్టమని చెప్పారు పుష్ప అన్నాడు.
అది చాలా మంది
ఇప్పుడు ఏం ఆ ప్రెస్ మీటే పంపించు, అందరికీ తెలిసిన విషయం, బేసిక్ సెన్స్ ప్రతి కామన్ మ్యాన్కి కూడా తెలుసు సార్.
అది కొంప ముంచింది ఆ ప్రెస్ మీట్ మాత్రం.
ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు
అంటే వాళ్ళ దగ్గర చాలా highly paid and mostly deserved advocate Niranjan Reddy గారు ఉన్నారు కదా, సలహా ఇచ్చు. ఆయన కూడా సుప్రీంకోర్టు స్థాయి అటార్నీ జనరల్ జనరల్ కూడా చేశారు కదా, అడ్వకేట్ జనరల్ దాకా చేశారు కదా, అంత పెద్ద స్థాయి ఉన్న వ్యక్తి. సో ఆయన చెప్పు ఉండొచ్చు, ఆయన సలహా తీసుకుని ఉండొచ్చు కదా.
సరే ఇక ఏం తీసుకో
వీళ్ళ వీళ్ళందరూ డైరెక్షన్తోనే అల్లు అర్జున్ నిర్ణయం తీసుకుని ఉండొచ్చు.
అంతే కదండి వీళ్ళందరూ.
సో లీగల్గా ఏదన్నా ఉందేమో ఆప్షన్, అంటే మీరు లా మ్యాన్ కాబట్టి మీరే చెప్పాలి.
మీరు ఏమంటారు ఇప్పుడు మీరు అన్నట్టు నిరంజన్ రెడ్డి గారు రాజ్యసభ సభ్యుడు వైసీపీ ప్రభుత్వంలో,
సో ఇక అందులో కూడా మళ్ళీ రాజకీయం వస్తుంది ఇప్పుడు.
ఇది అట్ట అనుకుంటే ఆచార్య సినిమా కూడా చేశాడు. కానీ లా అనేది ఆయనకి ఆయన అవసరం ఉన్నప్పుడు ఆయన ఎంటర్ అయ్యాడు, బెయిల్ ఇప్పించాడు, అంతవరకే. ఇక్కడ ఏంటంటే ఇంతమంది ఉండి కూడా సలహా, మీరు అన్నట్టు సలహా
కానీ సలహా సలహా ఇప్పుడు ఇది ఉంది కాబట్టి మాట్లాడొచ్చా, మీడియాతో మాట్లాడొచ్చా, మాట ఈ క్లారిటీ తీసుకోకుండా అయితే అల్లు అర్జున్ కానీ అల్లు అరవింద్ గారు కానీ ఆ ప్రెస్ మీట్లో కూర్చొని ఉండరు కదా.
తెలుసుకోవాలి సార్. ఇప్పుడు ఎన్ఎం సాంబశివరెడ్డికి ఒక అవకాశం ఇచ్చారు. ఆయన ఏమంటున్నాడు, మీరేమో సోను సూద్ కంటే గొప్ప వాళ్ళ, లేకపోతే మంచు లక్ష్మి కంటే గొప్ప వాళ్ళ, సమంత కంటే గొప్ప వాళ్ళు అంటున్నారు.
కనీసం వాళ్ళైనా ఏమైనా సర్వీసెస్ చేస్తున్నారా అండి?
చేశారు వాస్తవమే. సోను సూద్ ఎక్కడో ఇచ్చి అక్కడి నుంచి వచ్చి ఇప్పుడు ఈ రాష్ట్రానికి కరోనా టైంలో ఎంత చేశాడు, ఎంత చేశాడు చెప్పండి.
కరోనా టైంలో ఆయన సూపర్ స్టార్ కదా అందరికీ.
అదే సమయంలో ప్రశ్నిస్తారు. ప్రశ్నించినప్పుడు అన్నిటికీ కూడా మన దగ్గర సమాధానం ఉండాలి. ఈ పరిస్థితులకు మనం కారణం ఏంటి, ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది, ఓయూ విద్యార్థులు కూడా ఇప్పుడు ఇన్నాళ్ళు చేయకుండా ఎందుకు దాడి చేశారు, ఇవన్నీ ఏంటంటే ఒకదాన్ని ఒకటి కలిపి ఇదంతా కూడా
ఈ అవకాశం మొత్తం అల్లు అర్జునే ఇచ్చినట్టుగా ఉంది.
అల్లు అర్జున్ ఇచ్చాడు. స్వయంకృత స్వయంకృత అపరాధం అనేది ఫస్ట్ పదం. ఆయన ఇప్పటికి కూడా ఇప్పటికైనా ఇప్పటికైనా మారాలి. నేనేంటి, నేను ఏ స్థాయిలో ఉన్నాను, నా నా జీవితం ఇంకా అద్భుతంగా దాదాపు ఐదు దశాబ్దాలు ఉన్నప్పుడు నలభై రెండు సంవత్సరాల్లో ఎందుకు ఇంత ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా చేసుకోవటం? ఇప్పుడు బీజేపీ సపోర్ట్ చేస్తుంది, బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తుంది, ఎంతవరకు మీకు లీగల్ కాపాడగలరు?
బీజేపీలో ఏమైనా జాయిన్ అవుతారా? బీజేపీలో ఏమైనా జాయిన్ అవుతారా? ఎందుకు చాలా ఎందుకంటే ఇక్కడ ఇక్కడ ఇప్పుడు బీఆర్ఎస్ వైసీపీ రెండు దొందు దొందే ఇప్పుడు, కాబట్టి వీళ్ళతో కలిసినా కలవపని లేదు.
అక్కడ స్కోప్, అక్కడ pawan kalyan గారు ఉన్నారు కదా మరి అదందు
వీళ్ళు వెనకుండి ఎన్ని రకాల కథలు నడిపినా కానీ వేరే రకంగా ఇమేజ్ వస్తుంది.
సార్. ఇన్ని
సో బీజేపీ అయితే కేంద్ర స్థాయిలో ఉత్తరాది రాష్ట్రంలో కూడా పుష్ప హిట్, మంచి ఫ్యాన్ ఫాలోయింగ్.
ఎందుకు ఇప్పుడు అక్కడ డిప్యూటీ సీఎం భీమ్లా నాయక్ ఉన్నప్పుడు ఈయన అవసరం ఏం పెద్దగా ఉండదు బీజేపీ. ఆయన
ఏముంది రాజకీయంగా ఇప్పుడు వాళ్ళు మరి ఏమి ఉండకపోతే ఎందుకు ఇంత గట్టిగా మాట్లాడుతున్నారు? కేంద్ర మంత్రి స్థాయి నుంచి కూడా కాంగ్రెస్లో ఉన్నా కానీ మాట్లాడతారంటే రా రమ్మని పిలుస్తున్నట్టే కదా.
మరి వాళ్ళ మామగారు కాంగ్రెస్తోనే ఉన్నాడు కదా సార్, దీపదా దీపదాస్ మున్షి. సరే, ఏదేమైనా ఇక్కడ వైసీపీ వాళ్ళు చాలా కీలకంగా ఈయన్ని వెనకుండి రెచ్చగొట్టి అన్ని రకాలుగా సోషల్ మీడియాలో చేశారు. అతను సపోర్ట్ చేసి అక్కడెక్కడో నంద్యాల వెళ్ళిన రవిచంద్రారెడ్డి ఏమైపోయాడు సార్ ఇప్పుడు? నీ వెనక ఎవరు మిగిలారు? నువ్వు వాళ్ళ కోసమే చేసావు కదా. నేను ఇష్టమైతే వెళ్తా, లేకపోతే వెళ్ళను.
వస్తారు వాళ్ళు కూడా వస్తారు. ఇప్పుడు రేపు ఆయన జైల్లో ఉంటే ములాఖత్కి వెళ్తారు, పరామర్శకి వెళ్తారు, ఒకవేళ ఒకవేళ ఉంటే, లేదంటే కోర్టు దగ్గరికి వెళ్తారు, సినిమా చూస్తానికి కూడా వెళ్ళారు కదా వాళ్ళు.
వస్తా ఎప్పుడు ఎప్పుడు సార్ వచ్చేది?
అవన్నీ మీడియా ముందర ఎక్స్పోజ్ కాకపోవచ్చు, బట్ రిలేషన్స్ అయితే ఉంటాయి. అల్లు అర్జున్ని బీజేపీలోకి తీసుకునేటువంటి అవకాశం కానీ పరిశీలన కానీ ఏమైనా ఉందా? బీజేపీ నాయకులు ఎందుకు ఇంత గట్టిగా సమర్థిస్తున్నారు? రెండు రాష్ట్రాల్లో విపక్ష పార్టీలు మాత్రమే భుజానికి వేసుకున్నాయి ఇక్కడ సమస్యని.
మేబీ సమస్య అంతే అంతే. ఇప్పుడు వాళ్ళ ప్రయత్నాలు ఇప్పుడు ఆ అందిపుచ్చుకోవట్లో బీజేపీ ముందు వరుసలో ఉంది, బీఆర్ఎస్ వెనకబడిపోయింది.
అవును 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 అవును
అవునంటారా కాదంటారా? ఆ విధంగా రక్షణ కావాలని చెప్పి అంటారు ఏమో.
ఆ ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా అయితే?
అంటే ఇప్పుడు ఇప్పుడు వరకు ఏంటంటే వాళ్ళ మామ కాంగ్రెస్ నుంచి వదిలిపెట్టి పోయే ప్రసక్తి ఏమి కనపట్లా. అదే సమయంలో ఉండి పోరాడి ఎక్కడ రాజీ చేసుకోవటమా, దీన్ని ఎవరి దగ్గరికి వెళ్ళే పరిష్కారం అవుద్ది అనేది చూసుకోవాలి. ఇక్కడ రాజకీయాలతో ముడిపెట్టుకుంటే ఎవరి స్వార్థం వాళ్ళది ఉంటుంది, ఏ పార్టీలైనా ఎవరు
రాజకీయ వ్యూహాలు తెలియక అల్లు అర్జున్ పద్మవ్యూహంలో ఇరుక్కుపోయినట్టున్నారు.
ఇరుక్కుపోయాడు. సేమ్ అదే మీరు కరెక్ట్ పాయింట్ చెప్పారు. రాజకీయ వ్యూహాలు తెలియక, ఈ రాజకీయాలు తెలియక నేను సినిమాల్లో నెంబర్ వన్గా ఎదుగుతున్నాను కదా, రాజకీయాల్లో కూడా రాణిస్తాననే ఆలోచన కావచ్చు, ఏదైనా కావచ్చు. ఎక్కడ సినిమా సార్, సినిమాలో ఏంటంటే తన భా భార్య చెప్పిన మాట వినాలని, భార్య ఒక ఫోటోకి అంగీకరించకపోతే అతన్నే మార్చేద్దాం, ముఖ్యమంత్రిని మార్చేశాడు.
ముఖ్యమంత్రులే మార్చేశారు.
మరి ఇది కాదు కదా, ఇది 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 కాదు కదా,
ఇక్కడ కూడా అలాగే సాధ్యమైంది అనుకున్నాను. అది ఎవరో ఒక రైటర్ రాస్తాడు, ఇంకో డైరెక్టర్ తీస్తారు కానీ నడుస్తుంది. ఇది అలా కాదు, పైన ఒకటి రాస్తూ ఉంటాడు.
అది సినిమా. అదే పైన కూడా
పైన రాసేవాడు లెక్కలు చాలా తేడాగా ఉంటాయి.
చాలా తేడా కొట్టి రిజల్ట్ చూస్తే అర్థమైంది.
ఆంధ్రాలో రిజల్ట్ చూస్తే అర్థమై ఉంటుంది.
కాబట్టి ఇప్పుడు నూట డెబ్బై ఐదు అనుకో వస్తాయి అనుకున్న నూట డెబ్బై ఐదు లేకుండా పదకొండుకే పరిమితం. మీరు సినిమా సినిమాల్లో మార్చినంత మాత్రం ముఖ్యమంత్రిని ఇక్కడ మార్చే అవకాశం లేదు.
సో మొత్తం మీద అల్లు అర్జున్కి ఇది ఒక రియలైజేషన్.
ఒక గుణపాఠంగా ఉంటుంది, ఒక ఎగ్జాంపుల్గా ఉంటుంది. అనుభవం జీవితంలో పాఠాలు నేర్పించారు. ఆయన కూడా చాలా చిన్న వయసే, చాలా మంచి భవిష్యత్తు ఉంది.
ఓకే,
ఇదంతా కూడా కక్షలు, కార్పణ్యాలు, ఈగోనేసి అన్ని పక్కన పెట్టేసి ఎక్కడ తగ్గాలో తెలుసుకొని దీన్ని ఎట్లించి ఓవర్కమ్ అవ్వాలా. మా మామయ్య గారు ఉన్నారుగా మెగాస్టార్, ఆయన దగ్గరికి వెళ్ళి పది నిమిషాలు కూర్చున్నామే, మా మా నాన్నగారిని తీసుకొని, లేకపోతే ఇంకో మేనమామ ఉన్నారు కదా మా pawan kalyan గారు, వీళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి కూర్చొని రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి అయితే సామరస్యంగా ఉంటుంది కదా, వాళ్ళేం శత్రుత్వం ఏమి ఉండదు కదా సార్. రెండు రాష్ట్రాల్లో ఇండస్ట్రీ బాగుండాలని కోరుకుంటారు కానీ ఇండస్ట్రీ బయటికి పోవాలి, బయట రాష్ట్రాలకు వెళ్ళాలని ఎవరు కోరుకోరు కదా సార్.
ఎవరు కోరుకోరు. Right right thank you Chandu Srinivas గారు. ఇది రాజకీయ వ్యూహాల్ని, రాజకీయ పరిస్థితుల్ని అవగాహన చేసుకోలేక తనకు నచ్చిన రీతిలో నడవడం వల్లనే అల్లు అర్జున్ ఇప్పుడు సమస్యల్లో ఇరుక్కున్నారనేది ఈ అంశాలన్నింటినీ చూసిన తర్వాత అర్థమయ్యేటువంటి సారాంశం. ఇంకోవైపు రాజకీయ పార్టీల వైపు కూడా పార్టీలు కూడా తమ వైపు రమ్మంటే తమ వైపు రమ్మనే సంకేతాలు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైనా ఒక సినిమా హిట్ అయినప్పుడు వచ్చేటువంటి ఆ సక్సెస్ని ఎంజాయ్ చేసే క్రమంలో అహంకారాన్ని తలకెక్కించుకుంటే అది ఆరోగ్యానికి హానికరం అని అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది ఈ ఉదంతంలో అని చంద్ర శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.